హల్లెలూయా. అందరు బాగున్నారా? అందరూ ప్రతిరోజు బాగుండాలని, మీరు మీ కుటుంబం అంతయు దేవునిలో సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ ఎలాంటి బాధ లేకుండా మీ యొక్క దినాన్ని మంచిగా ముందుకు నడవాలని, ప్రతి ఒక్కరు మంచి నడవడికలో నడవాలని, మంచి ప్రవర్తన కలిగి అందుకొరకై ప్రతిరోజు మా ఆత్మీయ తల్లిదండ్రులు, మా దైవజనులు మరి అందరూ మీ గురించి అయి ప్రార్థన చేస్తున్నారు. అందరూ బాగుండాలని. హల్లెలూయా. ఈరోజు మరి సమృద్ధి జీవ సావాస ప్రార్థన మందిరం దేవపూర్లో ఇరవై ఒకటి రోజుల ఉపవాస ప్రార్థన పండుగలు జరుగుతున్నాయి. కావున మరి దయచేసి మరి పాల్గొనగలరు పాల్గొనగలరు. ఎందుకనంటే చాలామంది ఎన్నో ప్రశ్నలకు సమాధానము దొరుకుతుంది అక్కడ. హల్లెలూయా. పూర్ణ హృదయంతో ఆరాధించండి, మరి దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు. హల్లెలూయా. చూసుకున్నట్లయితే నేను మీ Joshuakarravula, సమృద్ధి జీవ సావాస ప్రార్థన మందిరం దేవపూర్. ఆత్మీయ తల్లిదండ్రులు రెవరెండ్ రత్న విజయ్ కుమారయ్య గారు, శారదమ్మ గారు. ఈరోజు మనము నూట పంతొమ్మిదవ అధ్యాయం కీర్తన నుంచి నూట డెబ్బై రెండవ వచనం మనం ధ్యానం చేసుకుందాం. మరి బైబిల్ ఉంటే తెరవండి, లేని వాళ్ళు మరి శ్రద్ధగా వినగలరని నా యొక్క మనవి. నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు, నీ వాక్యమును గురించి నా నాలుక పాడును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ కీర్తనకారుడు, భక్తుడు, రచయిత, దైవజనుడు, మరి ఆ యొక్క భక్తుని స్థానంలో కూడా మనం కూడా ఊహించుకోవచ్చు. హల్లెలూయా. అయితే ఆయన అంటున్నాడు దేవుని దగ్గర, ప్రభువా నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, అంటే నీ ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో తండ్రి అవి న్యాయ సమ్మతమైనవి అని అంటున్నాడు. హల్లెలూయా. నీ వాక్యం గురించి నా నాలుక పాడును, అంటే నీ వాక్కు విషయమై నా నాలుక గానం చేస్తుంది అని అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మరి చూడండి, మరి మనం ఎట్లున్నాం? ఇప్పుడు ఆ యొక్క భక్తుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, మరి ఆ యొక్క శ్రమలు ఆయనను కుంగదీసినా కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను మీ ఆజ్ఞల వైపు చూస్తా, మీ పైన ఆధారపడతా, మీ ఆజ్ఞలన్నీ న్యాయమైనవి, మీ ఆజ్ఞలు నన్ను కాపాడుతూ ఉంటే మీ ఆజ్ఞలు న్యాయ సమ్మతమైనవి అని అంటున్నాడు. హల్లెలూయా. అలాగే నీ వాక్యం గురించి నా నాలుక పాడును అని అంటే మీరు చేసిన మేలులను బట్టి మీ వాక్యాన్ని అడుగులను స్థిరపరుస్తుంది ప్రభువా. మరి ఏ పాపమును చేయకుండా అవి నన్ను కాపాడుతున్నాయి తండ్రి అని ఆయన ఆ దేవుని సన్నిధిలో కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. నేను గానం చేస్తాను, పాట పాడతా, మీ వాక్యాన్ని నా నోటి మీద ఉంచుకుంటా అని అంటున్నాడు. చూడండి, my tongue will speak your word అని అంటాడు. My tongue will speak your, నా నాలుక నీ గురించి, నీ వాక్యం గురించి పాడును. For all your commandments are righteousness అంటే ఫర్ ఆల్ your commandments అంటే మీ ఆజ్ఞలన్నీ రైచియస్ అంటే న్యాయసమ్మతమైనవి. చూడండి ఎంత గొప్ప మాటలు. ఇక్కడ మనము ఒక ముఖ్యాంశం ఇందులో ఏంటి అని అంటే, మనం తరచుగా దేవుని నీతి న్యాయాలను గానం చేయాలి. మనం తరచుగా దేవుని నీతి న్యాయాలను గానం చేయాలి. అంతే, మనం చేయాల్సిన ఏం లేదండి. ఆయన చేసిన మేలులకై మనము, దేవా ఈరోజు మీరు నాకు మంచి ఆయుష్ని ఇచ్చారు, మంచి మరి ఒక వస్త్రాలను ఇచ్చిర్రు, గృహాన్ని ఇచ్చిర్రు, పని చేసుకో పని చేసుకోవడానికి వ్యాపారాన్ని లేదా వా మరి ఉద్యోగాన్ని ఇచ్చిళ్ళు, వాహనాలను ఇచ్చిండు, ఆత్మీయ సహవాసం ఇచ్చిండు, ఆత్మీయ తల్లిదండ్రులను ఇచ్చిళ్ళు, తల్లిదండ్రులను ఇచ్చిళ్ళు, గృహాన్ని ఇచ్చిళ్ళు, బంధుమిత్రులను ఇచ్చిళ్ళు. ఎంతటికంటే మెయిన్గా నాకు ఆయుష్ను పొడిగించిళ్ళు మీరు. ఇంతకంటే ఏం కావాలండి మనకు? మేలులు, ఆత్మీయ మేలులు, ఇవే మన జీవితం. వీటిని పొందడానికే కదా, వీటి గురించే కదా మనము ఎంతగానో దేవునికి మొరపెడుతూ ఉంటాం. సరే ఆలోచన చేద్దామా? దేవుని యొక్క కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్. Praise Lord.